Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి బెనారస్ ఇమిటేషన్ శారీస్ అండి. చాలా బాగున్నాయి. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, చాలా చాలా సాఫ్ట్ గా ఉందండి. శారీ అంతా కూడా మనకి ఇట్లా లైన్స్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది. బ్యూటిఫుల్ ఉంది డిజైన్ అయితే. ఇట్లా మనకి బుటీ డిజైన్ లాగా వచ్చి మళ్ళీ లైన్స్ ప్యాటర్న్ లాగా వచ్చిందండి. డిఫరెంట్ గా వచ్చింది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చేసింది. ఇట్లాగా మొత్తం వీవింగ్ వస్తుంది మనకి. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది. Flower design with gap border స్టైల్లో వచ్చేస్తుంది. ఇది చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మనకి మొత్తం వీవింగ్ వస్తుంది. ఇదంతా వీవింగ్ లోనే ఉంటుంది శారీ అంతా కూడా. ఇంట్లోనే నార్మల్ వాష్ చేసుకోవచ్చు. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా స్మూత్ గా ఉందండి క్లాత్ అయితే. లైట్ వెయిట్ ఉంటుంది, మరీ హెవీ వెయిట్ అయితే ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్. ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. ఇలా వస్తుంది చూడండి, మనకి డిఫరెంట్ గా ఉంది కలెక్షన్. ఇదేంటంటే డిజైన్ కూడా డిఫరెంట్ గా వచ్చింది. ఈ విధంగా వచ్చింది, ఇలా వచ్చింది శారీ డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. షైనింగ్ కూడా ఫుల్ షైనింగ్ ఉన్నాయి శారీస్. స్మూత్ గా ఉంది క్లాత్. పళ్ళు చూడండి హెవీగా వచ్చేసింది, రిచ్ పళ్ళు వచ్చేసింది. Flower design and leafy design లో ఇలా వచ్చేసింది రిచ్ గా. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి జకార్డ్ వచ్చేసింది. బ్లౌజ్ వన్ మీటర్ పైన వచ్చింది. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇది క్లాత్ కూడా సేమ్ మనకి శారీ క్లాత్ వస్తుందండి. స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. వన్ మీటర్ పైన వచ్చిందండి బ్లౌజ్ అయితే. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. వీటి కాస్ట్ వచ్చి చాలా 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 తక్కువ ప్రైస్ అండి. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Triple nine free shipping, only triple nine free shipping. Cloth అయితే చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికి నచ్చినా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని అయితే. ఫస్ట్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, కొంచెం మనకి బ్లూయిష్ గ్రీన్ వచ్చిందండి. కొంచెం బ్లూ యాడ్ అయింది గ్రీన్ లోనే, అంటే కొంచెం రామ బ్లూ కలర్ లో వచ్చింది. చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. ఇక్కడ మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా ఏంటంటే డబల్ షేడ్ వస్తుందండి. దానివల్ల ఫుల్ షైనింగ్ వస్తుంది. పాటూరు పట్టు శారీస్ కి ఎట్లా డబల్ షేడ్ వస్తుందో ఆ టైప్ లో వచ్చింది ఈ శారీస్ అయితే. స్మూత్ గా ఉందండి క్లాత్ అయితే మాత్రం చాలా స్మూత్ గా ఉంది. Only triple nine free shipping లోనే ఉన్నాయి. వన్ టూ ఎన్ని తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి వీడియోనైతే. ఇది చూడండి, మెంతి గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా వచ్చేసింది మనకి.
సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. చూడండి, ఫుల్ షైనింగ్ ఉన్నాయి శారీస్ అయితే. లైన్స్ ప్యాటర్న్ తో వచ్చేసి చక్కగా ఈ విధంగా వచ్చింది మనకి. బ్లౌజ్ అండ్ పళ్ళు ఫుల్ మనకి ఎట్లా అంటే మంచి రిచ్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ కూడా పెద్దగా వచ్చిందండి. జకాట్ పళ్ళు, జకాట్ బ్లౌజ్ అయినా కూడా శారీ క్లాత్ వస్తుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ, మరీ హెవీ వెయిట్ అయితే కాదు. Only triple nine free shipping, triple nine free shipping అండి. ఈ కలర్ ఒకటి ఉంది, ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, పింక్ కలర్ కాంబినేషన్ లో ఈ విధంగా ఉంటుంది. సేమ్ మనకి పాటూరు పట్టు శారీస్ ఎలా ఉంటాయో అలానే వచ్చినాయండి. అందువల్ల షేడ్ అయితే బాగా తెలుస్తుంది, కలర్ షేడు డబుల్ షేడ్ వచ్చేసినాయి. ఇదంతా కూడా శారీస్. ఇది చూడండి, మంచి లావెండర్ కలర్ వచ్చింది. లావెండర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది, డిఫరెంట్ గా ఉంది. ఇది చూడండి, లావెండర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉంది, బాగుంది. ఇది కూడా ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు, బ్లౌజ్ అండ్ పళ్ళు ఇలా వచ్చింది. ఓన్లీ త్రిబుల్ నైన్ ఏనండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ వచ్చింది. మెహందీ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా వచ్చింది చూడండి, ఫుల్ షైనింగ్ వచ్చింది శారీస్ అయితే మాత్రం రిచ్ గా కనిపిస్తుంది. పెట్టుబడులకి అట్లా మ్యారేజ్ కి మ్యారేజెస్ కి ఫంక్షన్స్ కి సూపర్ అంటే సూపర్ ఉంటాయి శారీస్ అయితే. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీ పట్టు టైప్ శారీస్ అంటే ఇవే ఉంటాయి. చాలా బాగుంది చూడండి, ఇలా వచ్చింది. ఫుల్ షైనింగ్ కూడా వచ్చింది. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోయే విధంగా ఉంది. Only triple nine free shipping, triple nine free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చూడండి, ఇటాలియన్ సిల్క్ లో సింగిల్ కలర్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది చూడండి, ఇటాలియన్ సిల్క్ లో ఇలా ఈ కలర్ వచ్చేసింది మనకి, డిఫరెంట్ గా వచ్చింది. శారీ పళ్ళుకి అయితే మనకి హెవీగా వచ్చేసింది స్టోన్ వర్క్. ఇది చూడండి, మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పై బై ప్లేన్ వచ్చేసి బాటమ్ సైడ్ నీ లెంత్ నుంచి ఇట్లా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. పళ్ళుకి అయితే హెవీగా వచ్చేసింది, ఇట్లా వచ్చేసింది. బ్లౌజ్ కూడా మంచి రిచ్ గా వచ్చేసిందండి. హ్యాండ్స్ కి వచ్చేసి వర్క్ డిజైన్ ఈ విధంగా వచ్చేసింది, క్రేన్ వర్క్ వచ్చేసింది, విత్ కట్ వర్క్ కూడా వచ్చేసింది. చాలా నీట్ గా ఉంది. సేమ్ శారీ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ తో ఫ్లవర్ డిజైన్ తో ఈ విధంగా వచ్చేసింది. వీటి కాస్ట్ వచ్చి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. కలర్ అయితే డిఫరెంట్ గా ఉంటుంది. డిఫరెంట్ గా కావాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఆరు వందల యాభై రూపాయలు free shipping, only six fifty free shipping. చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు ఇంట్లోనే. స్టోన్ వర్క్ వచ్చింది కాబట్టి. ఇది చూడండి, బర్డ్ డిజైన్ the మనకి యాష్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. క్రీమ్ కలర్ కి ఈ శారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయండి వేర్ చేస్తే. ఇది చూడండి, శారీ అంతా కూడా బర్డ్ డిజైన్ తో హైలైట్ గా ఇచ్చారు. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేసి వీవ్స్ డిజైన్ బార్డర్ లో మనకి ఈ విధంగా ఇచ్చేసారు. లాంగ్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ పళ్ళు అయితే ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది విత్ బుటీ డిజైన్ స్టైల్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, వన్ మీటర్ వరకు వస్తుందండి బ్లౌజ్ కూడా. హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని కాస్ట్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చండి. మొత్తం వీవింగ్ వస్తుంది, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. పట్టు టైప్ శారీస్ ఆఫర్లో పెట్టామండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పీచ్ కలర్ వస్తుంది, చాలా బాగుంది. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది, మంచి షైనింగ్ కూడా ఉన్నాయి శారీస్. ట్వెల్వ్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ పన్నెండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటుందండి క్లాత్ అయితే, రఫ్ గా స్టిఫ్ గా అనేది అస్సలు ఉండదు. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి హెవీగా వచ్చేసింది. ఇక్కడ బార్డర్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు వచ్చేసింది విత్ మ్యాంగో డిజైన్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వచ్చేసింది, రిచ్ గా కనిపిస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలా వచ్చేసింది బ్లౌజ్. మనకి ఇదే బ్లౌజ్ టైప్ లోనే కొంచెం స్టార్టింగ్ కట్ కట్టు చెంగులో కొంచెం వస్తుందండి. తర్వాత మనకి శారీ డిజైన్ అయితే స్టార్ట్ అయిపోతుంది ఫ్లవర్ డిజైన్ తో. మంచి హైలైట్ గా ఉంది శారీ డిజైన్ అయితే, చాలా బాగుంటుంది. వేర్ చేస్తే మంచి క్లాసీ లుక్ అయితే వచ్చేస్తుంది. ట్వెల్వ్ నైన్టీ అండి ఓన్లీ. దీని కాస్ట్ వచ్చి పన్నెండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. పన్నెండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. మేము టైటిల్లో ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఇది చూడండి, కలంకారీ ప్యాటర్న్ లో మనకి పర్పుల్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి cost eight fifty free shipping. Marshmallow cloth వస్తుందండి, అందుకని కాస్ట్ ఎక్కువ ఉంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వస్తుంది, మొత్తం కూడా వీవింగ్ వస్తుంది మనకి, ప్రింట్ అనేది ఎక్కడ ఉండదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఇది చూడండి, బాటమ్ సైడ్ వచ్చే బార్డర్ మంచి హైలైట్ గా ఉంటుంది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి దీని కాస్ట్. పర్పుల్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది, డిఫరెంట్ గా ఉంటుంది వేర్ చేస్తే కూడా. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది, ఏ సీజన్ లో అయినా వేర్ చేసే విధంగా ఉంది శారీ. ఇది వచ్చేసి six six ninety free shipping అండి. Six ninety free shipping. మంచి ఎల్లోకి పర్పుల్ కలర్ కాంబినేషన్ తో ఈ విధంగా వచ్చేసింది చూడండి, చాలా బాగుంది శారీ అయితే. ఎల్లోకి ఇట్లా పర్పుల్ కలర్ వచ్చేసింది, contrast colour, lines pattern with bandhani design స్టైల్లో వచ్చేసింది. సూపర్ ఉంటాయి శారీస్, చాలా సేల్ చేసామండి ఈ శారీస్ అయితే. వన్ ఆర్ టూ శారీస్ మాత్రమే, సిక్స్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, పళ్ళు వచ్చేసి పోచంపల్లి డిజైన్ స్టైల్లో వచ్చేసింది. బాటమ్ సైడ్ బార్డర్ కూడా పోచంపల్లి స్టైల్లోనే వచ్చేసింది చూడండి. మొత్తం వీవింగ్, ఇది ప్రింట్ అనేది ఉండదు, మిషన్ వాష్ చేసుకోవచ్చు. శారీ అయితే వేర్ చేస్తే చాలా బాగుంటుంది లుక్ మనకి.
ఇలా ఇలా పర్పుల్ కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ కూడా వచ్చేసింది. లైన్స్ ప్యాటర్న్ తో వచ్చేసింది గ్యాప్ బార్డర్ స్టైల్లో. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మిషన్ వాష్ చేసుకోవచ్చు, మొత్తం వీవింగ్ వస్తుంది. ఇది చూడండి, పట్టు టైప్ శారీస్ మనకి వన్ గ్రామ్ గోల్డ్ శారీస్. ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ వచ్చింది. ఆరెంజ్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చూడండి, పై వైపు వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ అండి. ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ వచ్చేసింది. విత్ పర్పుల్ కలర్ లో వచ్చేసింది. ఎలిఫెంట్ డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. ఇదంతా చూడండి, లీఫీ డిజైన్ లాగా వచ్చి మంచి షైనింగ్ అయితే కనిపిస్తుంది. బ్లింక్ అవుతుందండి, కలర్ తెలుస్తుంది. ఫుల్ షైనింగ్ ఉంది శారీ అయితే. వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చింది. అంతా డబుల్ షేడ్ వచ్చినాయండి శారీస్ అయితే. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కలర్ లోనే ఈ విధంగా వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. ఈ బ్లౌజ్ వన్ మీటర్ పైన వచ్చింది. ఈ బ్లౌజ్ మనకు వద్దనుకుంటే మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. కేవలం ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి నచ్చినా ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి. Thanks for watching this video.